Hi, good morning, welcome to my YouTube channel. This is Suresh Kanthi. Actually night travel చేసేసరికి ఓవర్ టైం అయిపోయింది. 11, 11:30 అలా అయిపోయింది. చాలా నాన్ స్టాప్ కొట్టేసినాం. ఓపిక లేకపోయేసరికి ఈ విజయవాడ, వైజాగ్ విజయవాడ రూట్లో మాకు ఎక్కడ హోటల్స్ దొరకలేదు. మేము చాలా ట్రై చేసాం. ఒక దగ్గర షెల్టర్ కోసం ఒక రెస్టారెంట్ అని అడిగితే వీలు కాదు ఇక్కడ చేసుకోకండి మీరు అది ఇది అని అన్నాడు. ముంగడికి వచ్చేసినాం. ముంగడికి వచ్చేస్తే ఇక్కడ ఒక పెట్రోల్ బంక్ ఉంది. ఈ పెట్రోల్ బంకులో ఇక్కడ ఒక అతను నిల్చున్నాడు కదా, ఆయననే మేబీ ఆయన ఓనరా స్టాఫా తెలియదు, బట్ మాకైతే షెల్టర్ ఇచ్చిండు. ఇక్కడ చాలా మంచిగా అనిపించింది. ఇక్కడ టెంట్ వేసుకున్నాం మేము, చూసుకోవచ్చు. టెంట్లోనైతే ప్రజెంట్ ఏం లేవు, అన్నీ ఖాళీ చేసేసినాం, మౌంట్ చేసేసినాం. ఇక ల్యాప్టాప్, ఇగో ఇది నా సామాన్ అయితే ఇక్కడ ఉంది, అంటే ప్యాడింగ్, హెల్మెట్ అంతా. ఇవి మా వెహికల్స్. లగేజ్ అంతా ఇక్కడే పెట్టాను నేను. నేనైతే దాన్ని ఏం తీయలేదు, మళ్ళీ ఊరుకోక ఎందుకు తీసుడు పెట్టుడు అని చెప్పేసి. ఇప్పుడైతే బ్రష్ చేసుకొని ముంగడికి వెళ్ళినాక టీ తాగి, మనం ఇక్కడ ఉన్నందుకైతే న్యాయం చేయాలి. నా ట్యాంక్ ఎంటీ అయిపోతున్నది దగ్గర దగ్గర. నేను ముంగడ కొట్టించుకుందాం అనుకున్నాను, బట్ ఫుల్ ట్యాంక్ అయితే నేను ఇక్కడే చేయించుకుంటాను, నాది చేయించుకుంటాను. ఇర్ఫాన్ దాంట్లో లేకపోతే ఇర్ఫాన్ దాంట్లో కూడా ఫుల్ ట్యాంక్ చేయించేస్తాను. తర్వాత ఇక్కడ నుంచి మనం బయలుదేరిపోదాం. సో రైట్ చేసినా, పే చేసినావా?
11 లీటర్లు.
పే చేసినావా? అయిపోయిందా? సో రైట్ ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం స్టార్ట్ అయిపోతున్నాం. ఒకసారి ఇక్కడ ఫుల్ ట్యాంక్ కొట్టించేసుకొని బయలుదేరిపోదాం. సరిపోతుంది, మళ్ళీ అటు ఇటు అయిపోతుంది. చాలు చాలు చాలు.
09 అంట, 109, అదే 107.
యాక్చువల్లీ దీని లోపల ఇంకా కొంచెం ఉంది, సో ఉన్నా కూడా కొంచెం కొట్టించుకొచ్చుకున్నా, ఎందుకంటే నైట్ వీళ్ళ దగ్గర స్టే చేసినాం కాబట్టి న్యాయం చేయాలి. ఫుల్ ట్యాంక్ కొట్టించేసిన, వాళ్ళ దాంట్లో ఫుల్ ట్యాంక్ చేపించేసిన, నా దగ్గరలో ఫుల్ ట్యాంక్ చేపించేసిన. ఓ వీళ్ళు వెళ్ళిపోయినట్టున్నారు. ఓ వీళ్ళు వెళ్తూనే ఉన్నారు, ఎవరికి వినట్లేదుగా వీళ్ళైతే, వీళ్ళు వెళ్ళిపోతూనే ఉన్నారు. మనం టిఫిన్కి విజయవాడ హైవేలో తిందాం, తినేసి పోదాం ఒకసారి. My YouTube channel, this is Suresh Kanthi vlogs. Actually ఈరోజు డే 4. డే 4 ఎలా స్టార్ట్ అయిందంటే మాకు కొంచెం ఎనర్జెటిక్గా స్టార్ట్ అయిందనమాట. ఎందుకంటే మేము అడగగానే ఆ పెట్రోల్ బంక్ అతను షెల్టర్ ఇచ్చారు. So hats off to you uncle. అసలు ఒక్క మాట కూడా మాట్లాడలేదు. ఇటువంటి వాళ్ళు ఉంటే హ్యాట్స్ ఆఫ్. ఎందుకంటే మాకు రైడ్ కూడా పీస్ఫుల్గా అయిపోతుంది తెలుసా. మాకు ఏ ముఖం కడుక్కున్నా ఏమనలేదు, షూ పిండేసుకున్నా షూ మొత్తం మంచిగా అయిపోయినాయి. అండ్ ఇంకోటి బట్టలు కూడా పిండుకునేవాడిని, కానీ వద్దు, మనకు కంపల్సరీ రూమ్ స్టే కంపల్సరీ అవసరం అవుతుంది. రూమ్ స్టేలో కంపల్సరీ ఉండాల్సి వస్తుంది. రూమ్ స్టే ఎందుకు అంటున్నానంటే కంపల్సరీ మేము వీడియో ఎడిటింగ్ చెయ్యాలి. వీడియో ఎడిటింగ్ చేయక చాలా రోజులు అవుతుంది. నేను స్టార్ట్ అయిన కాడి నుంచి అంతవరకు మేము చేయనే లేదు. మేము పెట్రోల్ కొట్టించుకున్నాక దగ్గర దగ్గర ఒక 20 కిలోమీటర్స్ వచ్చినాక ఇది ఒక విలేజ్ వచ్చింది. ఆ విలేజ్ అనకంటే ఇది ఒక టౌన్ అంటే బెటర్ అనుకుంటాం. ఫుల్ రష్ ఉంది తెలుసా. అక్షయ మొత్తానికైతే మొత్తం దాటేసినాం మనం. ఈ ఇర్ఫాన్ వాళ్ళు అయితే నాకు చాలా స్లో అయిపోయారు తెలుసా. మార్నింగ్ నుంచి ఎందుకో బేబీ బ్రేక్ తీసుకోలేదు కదా, ఫుడ్ బ్రేక్. నెక్స్ట్ ఎక్కడ నన్ను వస్తే మాత్రం కంపల్సరీ ఫుడ్ బ్రేక్ తీసుకోవాలి. నేనేమనుకుంటున్నాను అంటే ఫుడ్ బ్రేక్ తీసుకుంటే విజయవాడలో తీసుకుందాం అనుకుంటున్నాను. ఎందుకంటే విజయవాడకి చాలా తక్కువ దూరం ఉంది. ఇక్కడ నుంచి మేబీ ఒక 10 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటాం వచ్చి మనం. ఆల్మోస్ట్ విజయవాడ వచ్చేసినట్టే. గమనించింది ఏంటంటే ఈ రోడ్డు మొత్తం పోలీసు సెక్యూరిటీ బాగుంది. అంటే మనం వస్తున్నామని సెక్యూరిటీ చేశారా? <laughs> అలా కాదు, మేబీ సీఎం ఏమన్నా వస్తుండేమో. ఎందుకంటే ఇది గన్నవరం ఎయిర్పోర్ట్ రూట్ కదా, అప్పుడప్పుడు బాగా వస్తారన్నమాట. నాకైతే గన్నవరం ఎయిర్పోర్ట్ రూట్ అనే అనుకుంటున్నాను, బట్ నాకు కూడా అంత ఎగ్జాక్ట్గా తెలియదు. మీకు ఇంకా పోలీస్ సెక్యూరిటీ ఎక్కడెక్కడ ఉందో నేను చూపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి. మొత్తం అక్కడనేమో బాంబ్ స్క్వాడ్ ఉంది, ముంగట అక్కడొకరు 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 ఉన్నాయి, సెక్యూరిటీ ఉంది. యాక్చువల్లీ సీఎం వచ్చేది ఒక టైంకి అయితే వీళ్ళైతే మార్నింగ్ నుంచి అలా అరేంజ్ అవుతుంటారు అనమాట. దానికోసం మొత్తం రోడ్డు పక్కల ఎక్కడ పడితే అక్కడ పోలీసులు ఉంటూనే ఉంటారు. అదొక టైప్ సెక్యూరిటీ అనమాట అది. ఇదిగోండి బాంబ్ స్క్వాడ్ చూస్తున్నారా? ఇదిగో బాంబ్ స్క్వాడ్ అంతా చెక్ చేస్తున్నారు, బాంబులు ఏమన్నా ఉన్నాయా ఏం కథ అని. అంటే చంద్రబాబు నాయుడికి ఇంత పెద్ద సెక్యూరిటీ విజయవాడ సిటీలో నుంచి కాకుండా బైపాస్ నుంచి వెళితే కొంచెం కొంచెం బెటర్ ఉంటుంది మనకు. ఫ్లిప్కార్ట్ హోల్సేల్, ఫ్లిప్కార్ట్ హోల్సేల్ కూడా పెడుతున్నారా? అచ్చా, మన దగ్గర కూడా ఫ్లిప్కార్ట్ హోల్సేల్స్ బాగా పడిపోతున్నాయి కదా. యాక్చువల్లీ ఫ్లిప్కార్ట్ వచ్చేసి వాల్మార్ట్ తెలుసా. విజయవాడకి దగ్గర దగ్గరకి అయితే వచ్చేసినాం. ఇది ఎనక్కిపాడు. ఇక్కడ నుంచి విజయవాడకి మేబీ 2 or 4 kilometres ఉంటుంది. మనం లోపలికి వెళ్ళకుండా ఈ రోడ్లకి వెళ్ళి వెళ్ళిపోదాం. ఈ రోడ్డు ఉంటుంది కదా, ఈ రోడ్లకి వెళ్ళి వెళ్ళిపోతే బెటర్. మేబీ లెఫ్ట్ తీసుకుంటే విజయవాడ లోపలికి వెళ్ళిపోతాం. విజయవాడలోకి వచ్చినాక జస్ట్ మిస్, వాడికి హెల్మెట్ లేదు ఏం లేదు. నేను స్ట్రైట్గా వెళ్తున్నా, మినిమం స్పీడ్లోనే ఉన్నాను అనమాట. మినిమం స్పీడ్ అంటే తెలుసు కదా, 40 స్పీడ్లో ఉన్నాను నేను. సడన్గా రైట్ కొట్టేసిండు ఒకటేసారి. నాకు ఎంత 10 మీటర్స్ 30 మీటర్స్ కూడా డిస్టెన్స్ లేదు. నేను సడన్గా బ్రేక్ వేసేసరికి వెనకాల ఏబిఎస్ కాబట్టి అటు ఇటు తిరిగినట్టు అయిపోయింది. కానీ వేరే బండి అయితే మాత్రం పక్క గుద్దేసేది తెలుసా. మళ్ళీ సైడ్కి రండి అంటే అట ఎంత రుబాబుగా ఉంటుండే తెలుసా. మా ఇసంటోళ్ళని రోడ్డు మీద పట్టుకొని పటా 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 పీకాల. ఈ కొడుకులకి హెల్మెట్ లేదు ఏం లేదు. కానీ ట్రాఫిక్ పోలీసు వాళ్ళు ఉన్నారా అంటే ఉన్నారు అంతే. ఎందుకున్నారో అర్థం కాదు. ఫుల్ ట్రాఫిక్ ఇక్కడ. ఇక్కడ లో ఆయిల్ ప్రెషర్ అని చూపిస్తుందా? అసలు ఈ లో ఆయిల్ ప్రెషర్ కేటీఎంలో ఎందుకు పడుతుందో అర్థమవుతలేదు. లో ఆయిల్ ప్రెషర్ నేను స్పీడ్ ఇచ్చడం అన్నప్పుడు ఇట్లా బ్యాక్వర్డ్ అయిపోతుంది మొత్తం, వెనక గుంజేస్తుంది మొత్తం. మన డెస్టినేషన్కి 600 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం. అయితే రెండు రెండు బ్రేకులు తీసుకోవాలి, ఒకటి 300కి ఇంకొకటి 300కి. ఇది కృష్ణా రివర్, కృష్ణా బ్యారేజ్ అనుకుంటా. కృష్ణా బ్యారేజ్ అయినా Krishna river, yes yes Krishna barrage. అదిగో అదిగో అక్కడ అమ్మవారి టెంపుల్, అక్కడ ఇంద్రకీలాద్రి అక్కడ పైన ఉంటుంది, అదిగో అక్కడ పైన. అండ్ అది మాత్రం బ్రిడ్జ్, అది ట్రైన్ది, ఇది రోడ్. ఓకే, మనకి ఇంకా టైం లేదు, తొందరగా వెళ్ళిపోదాం. విజయవాడ కూడా మంచి డెవలప్ అయిన సిటీ. కేఎల్ యూనివర్సిటీ ఇక్కడే ఉంది. ఇది సిటీ అవుట్స్కట్స్ కాదు, సిటీ లోపలనే ఉంది తెలుసా. ఇదైతే max engineering colleges and universities అయితే మొత్తం సిటీ అవుట్స్కట్స్లో పెడుతుంటారు అక్కడక్కడ. బట్ ఇక్కడనైతే సిటీ లోపలనే ఉంది, డెవలప్ అయింది మంచిగా. అటు ఇల్లులు చూడండి, ఇటు బిల్డింగ్స్ చూడండి, పర్లేదు బాగానే డెవలప్ అయింది. సో ఇంకా గుంటూరుకి అయితే ఒక 10 కిలోమీటర్స్ ఉంది. నడంబూరు తమిళనాడు అనుకుంటా, నడంబూరు మనకంత ఎగ్జాక్ట్గా తెలియదు. గుంటూరుకి అయితే ఒక 10 కిలోమీటర్స్ ఉంది. ఆ 10 కిలోమీటర్స్ తర్వాత మనం tea break and tiffin break తీసుకుందాం. విజయవాడనే టిఫిన్ చేస్తే అయిపోవు. గుంటూరు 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 అని ఇగో ఎంత దూరం వచ్చినాం. గుంటూరు దాటేసి కూడా చాలా దూరం వెళ్ళిపోతున్నాం. ఒక్క టిఫిన్ షాప్ కూడా లేదు తెలుసా, రోడ్డు పక్కన కానీ అటు పక్కన ఇటు పక్కన కానీ. అగో అక్కడెక్కడో ఒక్కటి ఉంది. ఇప్పుడు అంతా యూటర్న్ చేసుకొని రావాలంటే మాకు దూల తీరిపోద్ది. సో అందుకనే స్ట్రైట్గా వెళ్దాం, ఇంకా కొంచెం దూరం లోపలికి వెళ్దాం. లెఫ్ట్ సైడ్ ఏమైనా ఉంటే అప్పుడు రోడ్డు క్రాస్ చేసుకొని అక్కడ తిందాం. చాలా సేపు అవుతుందని చెప్పేసి సర్వీస్ రోడ్లోకి వెళ్దామని చూసాం. వాళ్ళేమో సర్వీస్ రోడ్లోకి వెళ్ళిపోయారు, నేను ఇటు ఇక్కడ మిస్ అయిపోయా. మనం యూటర్న్ చేసుకొని సర్వీస్ రోడ్లోకి వెళ్ళిపోదాం.
ఏం చేస్తాం ఇక తప్పదు. ముంగట టిఫిన్ తినక చాలా సేపు అవుతుంది. మాకు ఫుడ్ లేదు రాత్రి నుంచి. నైట్ మేము కొంచెం తిన్నాం కదా, లైట్గానే తిన్నాను నేను, ఎందుకంటే డ్రైవింగ్ చేసేటప్పుడు నిద్ర వస్తుంది అని చెప్పేసి లైట్గా తిన్నాం. మేము దగ్గర దగ్గర చాలా దూరం నుంచి వస్తున్నాం, ఒక్క టిఫిన్ షాప్ కూడా లేదు తెలుసా. ఈ విచిత్రం ఏందో కానీ ఉంటే రైట్ సైడ్ అక్కడ ఎక్కడో ఉంటున్నాయి. నాకు ఈరోజు మండే ఓన్లీ వెజ్ తప్ప ఇంకా నేను ఏం తినను. కంచి బిర్యానీ
అన్న ఆటో తీస్తాడు.
ఆటో తీస్తాడా?
మిల్క్ కదా, సిగ్నల్ పెడుతుందా?
ఒక టిఫిన్ బ్రేక్ తర్వాత ఇప్పుడు స్టార్ట్ అయిపోయినాం. యాక్చువల్లీ మేము అనుకున్న దానికంటే చాలా డిలే అయిపోయింది, నాకు ఎక్కువ టైం లేదు. సో మేము ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా పోవాలి, ఎంత స్పీడ్ అయితే అంత స్పీడ్గా. దానికైతే చిలకలూరుపేట రీచ్ అయిపోయాం. చిలకలూరుపేట నుంచి ఇంకా 531 కిలోమీటర్స్ ఉందన్నమాట. అంటే అట్లే ఆల్మోస్ట్ ఒక 500 కిలోమీటర్స్ వేసుకోండి. 30 కిలోమీటర్స్ నేను ఏదైనా షార్ట్కట్ వే ప్రిఫర్ చేసేస్తాను. సో అదైతే కవర్ చేయడానికైతే నేను మోస్ట్లీ ట్రై చేస్తాను, లేకపోతే అంతకంటే మించి ఎక్కువ కూడా కావచ్చు. మనం ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా వెళ్ళిపోదాం. నేనైతే మంచి మంచి కంటెంట్ ఇస్తున్నాను నేను అనుకుంటున్నాను. ఒకవేళ మంచి కంటెంట్ కాకుంటే నాకైతే కామెంట్ చేయండి, ఎందుకంటే మీరు కామెంట్ చేస్తేనే నాకు ఇంప్రూవ్ చేసుకోవడానికి వీలు ఉంటుంది. మీరు కామెంట్ చేయకపోతే నేను ఇదే రైట్ కావచ్చు అనుకుని నేను అలాగే ప్రొసీడ్ అవుతాను నా వేలో. మీకు ఎలా కావాలో, మీకే కంటెంట్ కావాలో ఆ కంటెంట్ ఇవ్వడానికే కదా నేనున్నది. మళ్ళీ చాలా సేపటి తర్వాత మంచి మంచి వేకి అయితే కనెక్ట్ అవుతున్నాం. ఇది NH national highway 16, national highway 16 fastest route బాగుంది. మనమైతే మంచిగా స్పీడ్లోనే వెళ్ళిపోవచ్చు, బట్ మనమైతే మంచిగా స్పీడ్లోనే వెళ్ళిపోవచ్చు. కానీ ఒకటి బాగానే ఉంది కదా అని స్పీడ్గానే కొడుతుంటే మాత్రం ఏమవుతుందిగా మీకు తెలిసిందే, నేను చెప్పనవసరం లేదు. ఎందుకంటే ప్రతి వీడియోలో చెప్పుకుంటూ వస్తూనే ఉన్నాను నేను దాని గురించి. దయచేసి స్లోగా వెళ్ళండి. అరే నువ్వేంటి నువ్వంత స్పీడ్ వెళ్తున్నావు అంటున్నావు, నాకు కొంచెం కంట్రోలింగ్ వచ్చు. నేను మరీ అంత ప్రో రైడర్ని కాదు, నాకు మరీ అంత వచ్చని నేను చెప్పట్లేదు, బట్ నాకు కొంచెం వచ్చు. ఇదొక్కటైతే నేను చెప్పగలుగుతాను. ఈ మిర్రర్ అయితే నాకు నేను పోయే స్పీడ్కి మిర్రర్ అయితే అవుతుంది. నేం లేదు, నేను ముంగట ఇర్ఫాన్ వాళ్ళు ముంగట వెళ్ళిపోయారు, వాళ్ళని నేను క్యాచ్ చేసుకున్నానంటే నేను కూడా నార్మల్ స్లోగానే వెళ్ళిపోతాను. బా నేను అప్పటి నుంచి 70, 80, అప్పుడప్పుడు 100, 120 మీద పోతున్నా. నాకైతే ఈ ఇర్ఫాన్ వాళ్ళు కనబడట్లేదు అసలు. వీళ్ళు పోయేది నార్మల్ స్పీడేనా? నాకు ఎక్కడా కనిపించట్లేదు వాళ్ళు. ఇంత ఇంత స్పీడ్ ఎందుకు పోతున్నారు అసలు వాళ్ళు?
నేను ఆల్రెడీ చెప్పిన స్పీడ్ లిమిట్ రా, స్పీడ్ లిమిట్ రా, అంత వెళ్ళకండి రా, అంత వెళ్ళకండి. అయినా వీళ్ళు అదే స్పీడ్లో పోతారు. నాకు ఒకసారి వీళ్ళు ఇప్పుడు దొరకాలని వాళ్ళ వార్నింగ్ ఇచ్చేస్తాను నేను ఒకటేసారి. మొత్తానికైతే దొరికారు వాళ్ళు. చూపిస్తా చూడు ఎట్లా పోతారో. అదిగో ముంగడ వాళ్ళు ఒప్పిస్తారా, ఆ లారీ ముంగట ఉన్నారు. మరి వాళ్ళు అంతే స్పీడ్లో పోతురా ఓవర్ స్పీడ్లో పోతురా నాకు తెలియదు. నేను చూడండి 96 కిలోమీటర్ స్పీడ్లో పోతున్నా. వాళ్ళని నేను ఇప్పుడు అంటే నేను ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాళ్ళని పట్టుకున్నా నేను. అంత స్పీడ్లో ఎందుకు పోతురు అసలు? ఎంతలా పోతున్నావు? 80 అవసరమా? దా అది మ్యాటరు. వాళ్ళు 80 స్పీడ్లో పోతురంట, మనం వచ్చేసి 100 120 స్పీడ్లో పోతున్నాం. అయినా వాళ్ళని దొరకబట్టలేకపోయినా నేనైతే. ఈడు చూసినా ఒక్కడేసారి ఎట్లా వచ్చినా, నేను ఇట్లా వెళ్తున్నా, మంచి స్పీడ్లో ఉన్నా, 80 స్పీడ్లో ఉన్నా, సడన్గా కొట్టేసిండు ఒకటేసారి. అరే ఏం మనుషులు ఉంటారు రా బాయ్, ఎక్కడి నుంచి వస్తారు నాకు అర్థం కాదు. అమ్మ పిచ్చ, నాకు ఎట్లా మాటలు వస్తున్నాయి తెలుసా. పోనీ దాన్ని ఊకున్నా నేను. ఒక సడన్గా అటు పోతుండు ఇటు పోతుండు ఇటు పోతుండు అటు పోతుండు, ఇండికేటర్ లేదు ఏం లేదు, వచ్చి ఏమనుకోవాలా. సడన్గా ఇండికేటర్ వేసేసిండు ఒకటేసారి. చూడు చూపిస్తా, సడన్గా రైట్ తీసేసుకుంటాడు చూడు. ఇప్పుడు అంతా ఓవర్ స్పీడ్ ఎందుకు నాకు అర్థమవుతలేదు. అగో ఇండికేటర్ వేస్తుండు, తిప్పేస్తుండు, ఎటు పడితే అటు తిప్పేస్తుండు. ఆటోనమస్ కాలేజా? అయ్యి అమ్మా ఎంత ఏం మనుషులు ఉంటారు రా భయ్. ఇక్కడ రోడ్డు మొత్తం కన్స్ట్రక్షన్ చేస్తున్నట్టున్నారు అంతా. ముంగట వన్ వేనే పెట్టారు, ఇక్కడ వన్ వేనే పెట్టారు. దీనివల్ల మనకు చాలా డిలే అయిపోతుంది తెలుసా. ఈ వన్ వే ఇంత చాలా దూరం కంటిన్యూ అవుతూనే ఉంది. హైవేల పైన ఈ రోడ్డు కన్స్ట్రక్షన్ ఏందో నాకు అర్థమవుతలేదు. ఇలా నైటే చేసుకుంటే కొంచెం మేబీ బెటర్ అనుకుంటున్నా. చాలా దూరం తర్వాత ఒక పెట్రోల్ బంక్ అయితే కనిపించింది. అది రోడ్డుకి ఇవతల సైడ్ ఉందన్నమాట. ఇక్కడ మనం పెట్రోల్ ఫుల్ ట్యాంక్ ఫుల్ చేయించుకొని వెళ్ళిపోదాం. ఈ చైన్ మళ్ళీ సౌండ్ వస్తుంది. చైన్కి అది కొట్టేద్దాం, చైన్ స్ప్రే ఉంది కదా, లూబ్రికెంట్ ఒకసారి కొట్టేసుకొని ఏ నుంచి బయలుదేరిపోదాం. మళ్ళీ వాళ్ళకు పైన టచ్ కావాలి, లేకపోతే వాళ్ళు నేను ఎక్కడ వెళ్ళినా అని చెప్పేసి వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు అన్నమాట. అరే షట్, ఇక్కడ కార్డు ఉందంటారా?
రైట్, ట్యాంక్ ఫుల్ అయితే చేయించేసిన. అమౌంట్ వచ్చేసి 1182 పడ్డది. It's near by 1200 దాకా అనుకోండి. ఇర్ఫాన్ వాళ్ళు అందరూ అక్కడి నుంచి అటు కింద దిగారంట, ఏదో దాబానంట, దాబా దగ్గర ఉన్నారంట. మనకి ఇంకా నెల్లూరుకి 40 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉన్నాం. ఆల్మోస్ట్ మనకి ఇక్కడనే మేము అనుకున్న షెడ్యూల్కి చాలా అంటే చాలా వెనక పడిపోయినాం. 3:30 అవుతుంది. యాక్చువల్లీ ఇప్పటికెప్పుడో నెల్లూరు దాటేసి వెళ్ళిపోవాలి మేము, చెన్నై దగ్గర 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 వెళ్ళిపోవాలి. నెల్లూరుకి దగ్గరలో ఉన్నాం మనం. ఇక్కడ లంచ్ బ్రేక్ తీసుకుందాం. పాపం అది దారుణంగా తెలుసా, కుక్క అక్కడ చచ్చిపోయింది పాపం. Welcome to Nellore city. Nellore సిటీలోకి అయితే ఎంటర్ అయిపోయినాం. నెల్లూరుకి ఇంకా ఎగ్జాక్ట్గా 10 కిలోమీటర్లు ఉందన్నమాట. ఇర్ఫాన్ వాళ్ళు ఎక్కడ ఉన్నారో నాకైతే కనబడట్లేదు. వాళ్ళ కోసం ఆగుదామా వెళ్ళిపోదామా? నేనైతే మినిమం స్పీడ్లోనే వెళ్తున్నాను, 70, 72, 75 అలా. అరే లంచ్ ఎడ చేద్దాం రా, అప్పుడు ఇప్పుడు అప్పుడు ఇప్పుడు 4 చేసుకోవచ్చు నువ్వు. నెల్లూరు కింద అటు లోపలికి అవుట్స్కట్సా? పదాం మరి. ఇంత దూరం రావాల్సి వచ్చింది. సార్ ఇక్కడ మురళీకృష్ణ ఎక్కడ? Muralikrishna restaurant.
Railway station.
Muralikrishna restaurant.
Muralikrishna Sita జావు.
Okay, తెలుగే.
Telugu India? తెలుగు స్ట్రైట్కి వెళ్ళి ఈ లెఫ్ట్లో అటే వెళ్తున్నాండి.
ఓకే
ఇంక మీకు రూట్ అదే వస్తుంది.
ఓకే
అటు మార్కెట్ కాడ అవతల ఉంటుంది మురళీకృష్ణ.
ఓకే. ఎంత దూరం ఉంటుంది? హాఫ్ కిలోమీటర్ ఉంటుందా?
కిలోమీటర్ తక్కువ వస్తుంది.
Okay, thank you sir.
Under bridge వస్తుంది, పైకి ఎక్కుతారు, లెఫ్ట్లో వెళ్తారు.
ఓకే
వెళ్ళడంతో మార్కెట్ వస్తుంది, కూరగాయల మార్కెట్.
ఓకే
అది కొంచెం పోతానే వరుసగా అంగల్లో మీకు అర్థమైపోతుంది. ఆ మార్కెట్కి ఇటు చూడండి, Muralikrishna అవతల ఉంటుంది, అటు రోడ్డు ఉంటుంది, అటు చూడండి అంతే.
okay, right side. Okay okay okay, thank you sir. భయ్యా ఇంత లోపలికి వచ్చినాక ఇక్కడ ఉందంట మురళీకృష్ణ. మనకి బి అంత ఐడియా లేదు, ఏదో మార్కెట్ అది ఇది సంత అది ఇది అని అంటుండు. చూద్దాం ఎంత లాంగ్ ఉందో. తప్పదు, ఇవాళ మండే కదా, వెజ్ తినడానికి మనం ఎంత దూరమైనా వెళ్తాం. అదేదో లొకేషన్ చూడడానికి మనం ఇన్ని ఇన్ని కిలోమీటర్లు వచ్చినప్పుడు తిననీకి కొంచెం దూరం పోతే తప్పేముంది. ఓన్లీ వెజ్, వెజ్ కోసం ఈ తంట అంతా ఏదో బాగుంటుంది అని చెప్పిండు. ఫేమస్ అనుకుంటా మురళీకృష్ణ. ఇంతమందిని అడిగినా ఓకే అక్కడ ఉంటుంది ఇక్కడ ఉంటుంది ఎగ్జాక్ట్గా చెప్పేస్తున్నారు. ఆడ పోలీస్ అయినా కరెక్టే చెప్పిండు, ఇక్కడ పోలీస్ అయినా కరెక్టే చెప్పిండు. ఏదో డౌన్ వస్తుందంటే డౌన్లోకి వెళ్ళి బయటికి వెళ్ళినాక సొంత మార్కెట్ ఉంటుందట, మార్కెట్లో రైట్ సైడ్ ఉంటుందట. కూరగాయల షాప్స్ అన్నీ ఇట్లా వరుసగా ఉంటాయి, దాని తర్వాత మీకు రైట్ సైడ్లో కనిపిస్తుంది చూడండి అని చెప్పిండు. మనం కూడా అట్లనే వెళ్దాం. మురళీకృష్ణ రైట్ సైడ్లో ఉందంట.
పార్సల్ విభాగము రెస్టారెంటా? పర్లేదులే, ఏదో ఒకటి రా నాయన. ఫస్ట్ అయితే తిందాం, గుద్దల ఆకలి అవుతుంది. అడగని. ఆఫ్టర్నూన్ తినాల్సిన లంచ్ ఇదిగో ఇప్పుడు కంప్లీట్ అయింది. బా ఎంత పిచ్చిలేస్తుంది తెలుసా. ఏం చేస్తాం ఇక, తప్పదు ఇక, ఏదో ఒకటి పోయినామా అంటే పోయినాం. యాక్చువల్ ఒక చిన్న ఇంపార్టెంట్ కాల్ వచ్చింది. ఆ కాల్ మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా మనం రూట్ మర్చిపోయినాం అన్నమాట. అమ్మా బాబోయ్, ఫోన్లో మాట్లాడితే ఇలా ఉంటుందా, ఇంత ఘోరంగానా? అసలు మర్చిపోయినా తెలుసా. రైటే తీసుకోవాల్సింది స్ట్రైట్గా వచ్చేసిన, సారీ లెఫ్ట్ తీసుకోవాల్సింది స్ట్రైట్గా వచ్చేసిన. మళ్ళీ ఇప్పుడు పోయి ముంగట రైట్ తీసుకోవాలి. అయ్యో ఏందో పో నాకు ఈ లొల్లి. స్నాక్స్ తినాల్సిన టైంలో మేము లంచ్ తిన్నాం. వాంత పెట్టుకుంటే ఇలా ఉంటుంది. ఏం చేస్తాం ఇక, తప్పదు ఇక, ఏదో ఒకటి ముఖాన దొరికింది తిన్నాం, అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ స్టాప్ తీసుకుంటే చెన్నైలోనే తీసుకోవాలి. చెన్నైకి ఎన్ని కిలోమీటర్లు ఉందో తెలియదు ఎగ్జాక్ట్గా, కానీ పోవాలి. లేదంటే మధ్యలో ఎక్కడన్నా స్లీప్ నిద్ర వచ్చినట్టయితే మాత్రం ఒక చాయ్ అయినా లేకుంటే కాఫీ అయినా తాగిన తర్వాతనే బయలుదేరాలి. ఈవినింగ్ అయిపోయిందబ్బా. అట్లా చేసి ఇట్లా చేసి ఈవినింగ్లో కూడా రైడ్ చేయాల్సి వస్తుంది. ఇక్కడ మాకు చిన్న కన్ఫ్యూజన్ వచ్చింది, ఈ రూట్ వెళ్ళాలా ఈ రూట్ వెళ్ళాలా అని. ఈ రూటే బెటర్, ఈ రూట్ అయితే మొత్తం విలేజ్ లోపలికి వెళ్ళి చూపిస్తుంది, ఈ route better. Tamil Nadu Chennai route అసలు ఏంది రోడ్లు నాకేం అర్థమవుతలేదు. ఇది ఎన్హెచ్ హైవేనంట, నేషనల్ హైవే, నేషనల్ హైవేనంట. నేషనల్ హైవే మొత్తం గుంతలు గుంతలు, ప్యాచెస్ ప్యాచెస్ ఉంది. నేను అప్పటి నుంచి నేషనల్ హైవే 16లోనే వస్తున్నాను. ఆ రోడ్డు మాత్రం ఆంధ్ర దాటదాకా రోడ్డు మొత్తం ఖతర్నాక్ ఉంది, మా ఉంది. వన్స్ తమిళనాడుకి ఎంటర్ కాగానే రోడ్డు మొత్తం బేకారుగా ఉంది తెలుసా, మొత్తం ప్యాచెస్ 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 ప్యాచెస్. ఈ ఒక దగ్గరనైతే వర్క్ జరుగుతుంది. దగ్గర దగ్గర 2 కిలోమీటర్స్ దాకా ఉండొచ్చు. 15 to 20 minutes పట్టింది జస్ట్ 2 కిలోమీటర్ క్రాస్ కావడానికి. మొత్తం లారీలే. ఇది ఎన్హెచ్ పరిస్థితి.
మాకు రూట్ ఇట్లా చూపించింది, ఇది మర్జగమ్మని. బా చూస్తురుగా మొత్తం హైవేనంట ఇది. ఎట్లుందో నాకు పిచ్చిలేస్తుంది ఈ హైవే మొత్తం చూస్తే. ఇది కొంచెం బెటర్లే, ఇట్లానే స్ట్రైట్గా పోవాలా. కంటిన్యూస్ దగ్గర దగ్గర 48 కిలోమీటర్స్ ఇట్లానే పోవాలి. తర్వాత అప్పుడు డౌన్లో దిగిపోతాం అనమాట. I mean Pondicherry రూట్కి వచ్చేస్తాం. పాండిచేరి అక్కడి నుంచి జస్ట్ ఒక 100 కిలోమీటర్స్ ఉంటుంది అంతే. చాలా సేపటి తర్వాత డ్రైవ్ చేసుకొని వచ్చి ఇక్కడ ఒక టీ షాప్ కనిపిస్తే టీ తాగినాం. ఏం లేదు, అంత వాటర్ టీ అది. పేరుకు మాత్రమే చాయ్ అండ్ టీ, బట్ మొత్తం వాటర్ అది, ఎందుకు పనికిరాదు. మళ్ళీ సేమ్ ఇక్కడ యూటర్న్ కొట్టేసుకొని స్ట్రైట్గా వెళ్ళిపోదాం. చాలా లాంగ్ వెళ్ళాలి, బట్ సర్వీస్ రోడ్లో, ఈ సర్వీస్ రోడ్డా? ఏం కారు ఇదే? అగా చంపేస్తుండు కారు అతడు. అమ్మ ఆ కార్ కలర్ బాగుంది, కార్ బాగుంది. ఏం కార్ అది? కారు చూద్దామంటే అసలు ఇంత కూడా వాడు ఛాయిస్ ఇస్తలేడే, చప్ప చప్ప చంపేస్తున్నాడు. ఏం కార్ ఇది? మొత్తం ప్యాక్ చేసుకున్నాడు అబ్బా ఇదే. బాగా అలసిపోయినట్టు అయి నిద్ర వచ్చినట్టు అవుతుంది, బట్ పండుకోలేని పరిస్థితి. ఎందుకంటే కన్ను కొంచెం ఇట్లా అయిందంటే ఇప్పుడు ఎక్కడ పడిపోతాం. సో అందుకని చెప్పేసి నైట్ టైంలో ఎవరైనా కంటిన్యూస్గా కానీ నైట్ టైంలో ట్రావెల్ చేసే వాళ్ళు ఉన్నా, డ్రైవింగ్ చేసే వాళ్ళు ఉన్నా దయచేసి నైట్ టైంలోనైతే ప్రిఫర్ చెయ్యకండి. వీలైనంత తొందరగా మీకు ఎక్కడైనా రూమ్ దొరికితే రూము, లేకపోతే మీ దగ్గర క్యాంపింగ్ టెంట్ ఉంటే క్యాంపింగ్ టెంట్ వేసుకొని పడుకోండి. కనీసం 1 అవర్ అయినా పడుకోండి, రెస్ట్ దొరుకుతుంది.
సబ్స్క్రైబ్ చేయండి Suresh Kanthi vlogs.